ఇక పెట్టే వీడియోనే పెట్టండి.
చిన్న భార్య గంగదేవి బేడికి భగవంతుడు లోకాల శంకరుడు రానే వస్తున్నాడు.
ఎవరికి ఇంత దైవం గుద్దుకోపోయినట్టు ఏ రంగు పెట్టుకున్నావన్నా? ఏం పెట్టు.
నా చిన్న పిల్ల మీద నాకు మత్స్య ప్రేమ ఉన్నది. ఇక నా భార్య విడిచి నీ ఎప్పుడు చెప్తున్నా అని గంగు నాన్ను గంగి
ఆ బాడికా వస్తాడు గంగు అంటాడు, ఈ బాడికా వస్తాడు గంగు అంటాడు.
ఏ పాడుకో, ఏ ఎవరు ఆ పాడుకోవాలి ఈ పాడుకోవాలి
అదే చేసుకున్న బాడుకో
చేసుకున్నది పాడుకో అంటారే.
బాడుకా అంటేనే జర బాగా ప్రేమ ఎక్కువ ఉన్నట్టు.
రేపు పొద్దుగా మీరు మొదలు పెట్టారు, ఏం కాదు ఇక.
మేము సోమవారం పొద్దుగల దాకుంటాం. బాగా ప్రేమ ఉంటే వారు బాడుకా వారు విలువుర్రి, ఏం తప్పు లేదు. కొంచెం ప్రేమ ఉంటే వారు కొంచెం లంజ కొడుకు అని విలువుర్రి, ఏం తప్పు లేదు. ఉత్కంత ప్రేమ ఉంటే వారు ముండ కొడుక అని విలువుర్రి, ఏం తప్పు లేదు. కానీ ఏమండి నా భీమండి ఇక్కడ రండి అని విలువకు. సోమవారం మా సాయంత్రం దాకా ఇన్నే ఉంటాం. మీ మొగళ్ళు ఏమన్నంటే తోలుకున్న దగ్గరికి రారు. ఇద్దరికి డైవర్స్ ఇప్పించే బాధ్యత నాది.
ఏం చెప్తే అంటే డ్రైవర్ సార్ విడాకులు ఇప్పిస్తావా?
రారు. ఆ ఇప్పించిన రోజు ఒక్కరికి పోతాను నేను.
విడాకులు ఇప్పించిన కల్లా మొగళ్ళకి ఇస్తనే ఎంతమంది పోతారు బద్మాష్.
ఎందుకంటే ఒక్కరితో సోఫా చేస్తే మనసులో పడుతుంది నాకు.
అంతే అంతే.
ఆపకోవాల్సి ఏంది కావాలి.
అదే మొన్న దాకా అక్కడ వరకు వచ్చినావు, ఇక్కడ ఇంకా సోపు కొత్త సోపు కావాలి ఇక్కడ.
ఈ మనసులో బట్టి పాడు కాదు ఒక్కరు.
అంతేనా బాబా గంగదేవి నాని లోపల రారా,
ఎవరు ఎవరు వచ్చిర్రులా
నీ మొగన్నే
సప్పుడు చేయరు. ఎవరు? నా మగడా? నా మగడెవరు చెప్పు.
శివుడు.
శంకరుడా? శంఖం లేనోడా?
ఏ శంకు శంకున్నోడు, శంకుంటుంది నా దగ్గర.
నా మగడా? నా మగడేనా? ఖచ్చితంగా.
అరే ఐదు కూడా బాగా పొడవు లేకుండా సరే.
నువ్వా? నీ హైటు నీ హైట్ల మనువన నీ హైటు గురించి నేనే చెప్పన్నా. అయ్యను పొద్దుందాకా కొలిసిన మూడు బీరి సీసల పొడవన్నున్నవా జంగవా? కానీ ఎంత లేదన్నా ఎట్టోడైన మగోడే, గుడ్డోడైన మగోడే, గూనోడైన మగోడే. చేసుకున్న మగోడు ఇంటి ముందటుండని అరవై మంది మొగళ్ళు రాని పోని అది ఎవరికే అనుమానం ఉండది. అదే మొగడు లేని ఆడి తల్లింటికి ఒక్క మగోడొచ్చి పోని అరవై మంది మొగళ్ళకు అనుమానం. ఇక ఎడ్డోడు కాని గుడ్డోడు కాని పొట్టోడు కాని నా మొగడు నా మొగడు కాదా?
మొగడు మొగడే.
ఆనాడు శంకుపైన పట్టణములకేను తోలికొచ్చిన్నాడు, గంగల్లో ఇడిచి పెట్టిండు అడ్డమైనోడు. ఇప్పుడు ఏంది ఆ సప్పుడు కంటే దాని సప్పుడు ఎక్కువ ఉంది. ఇక ఇప్పుడు వచ్చిండు నా మొగడు, మరి ఎందుకు వచ్చిండు నాకు అర్థమైతలేదు. కానీ ఎంత లేదన్నా నా మొగడు కాబట్టి మొగడు పిలిచినాక పెళ్ళం పోకపోతే మొగడికి విలువ ఉంటుందా?
ఏమైంది? వీకట్ పట్టుకో ఒకసారి.
నువ్వు జడలుకుంటావు. జడ పట్టుకో ఇట్లనే.
ఓ అన్న అద్దం వల్ల మీరు గట్టిగా చెప్పుర్రి, నోరు లేదేమి నోట అర్థం పెట్టుకుర్రా
వేసుకోవాలి ఇంకా.
పోమంటారా? ఇక నా మొగడి దగ్గరికి నేనే పోతానా అని కలవక ఎన్ని రోజులు అవుతుంది. ఓ అయ్యా ప్రాణేశ్వర, ఓ హస్బెండ్, ఓహో నాదా, గున్నా గున్నా మా పిల్లల్ల గున్నా మామిడి తోటల్లా మా పాటేల మందాలి రాయే నువ్వు బావల్లా.
చూస్తావా? పట్టుకో నెంబర్. ఏ పాట వేసుకొచ్చిండ్రు?
ఓ గున్నా గున్నా మామిళ్ళల్ల గున్నా మామిడి తోటల్లా మా పాటేల మందాలి రాయే నువ్వు బావల్లా.
ఇట్లా పడితే సగమే పడుతుంది. అట్లా పట్టుకుని పట్టుకో
బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల.
పాట.
ఆ నడి ఎండల బావా,
నేనే నేనే బావనే.
ఇది నడి ఎండల చది వానలు బావల్ల, ఆగాకుండా కొట్టినట్టు బావల్ల. చీకటి వెళ్ళారేదాకా రాత్రితో రామా కోసం ఓ మనిషి
ఎందుకు ఎందుకు? అరే ఏమన్ననే మూతి ఇంకా
బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముద్దు బావల్ల.
అయ్యా బిడ్డ ఇదే బాబు.
ఏమండి ఓరి తల పండు అలగని పోరుని ఐదారు మొత్తం
కరెంటు పోయి వచ్చింది, కరెంటు పోయి వచ్చింది ఇప్పుడు.
ఏమైంది పుసుకున్న గట్ల అనుకుంటే మనిషి
నీ దగ్గర నీ దగ్గరకు వచ్చి ఊరుకుంటా నేను.
ఏంది నువ్వు గట్ల అనుకోకు, నా పానం ఎట్టేట అవుతుంది. ఏడేళ్ళ వైబ్రేషన్స్ పుడుతున్నాయి నీ తల పండు అలగా.
ఏం కదా వైబ్రేషన్ ఊడితే మళ్ళీ పడి రక్తం ఏం లేదు ఒక పని.
ఏంది ఏముంటే ఆరే
ఆగే ఈ కొంచెం దానికి కొత్త జాకెట్ పట్టి ఆయన పరకం పడుతూ పర్క నిప్పుకుంది.
పరికంపగా డిజైన్ బరాబర్ కుట్లేక నింపుకున్నది.
ఎందుకంటే మళ్ళీ కొత్తది కావాలి కదా.
మరి
అయితే కానీ బాబా ఒక్క మాట పడ
ఓ ఒక్కడి కాకపోతే అరవై ఆరు చెప్పండి. ఓని కొత్త అడుగో
నువ్వు మూసుకొని పడుకో సపరేట్, నువ్వు మూసుకొని పడుకో సపరేట్. అది మీదకి ఎక్కువ సార్ పడుకో, అది ఉంచుకో తిని. అయ్యో బాబా గంగదేవి ఏమంటే చెప్పమన్నావు దేవి, ఎల్లదేమందు మీ యొక్క పార్వతీదేవి కాదు బామ్మ.
మనం అనుకున్న వాళ్ళే కావచ్చు.
అయ్యో బాబరావే పార్వతమ్మ రామ రామ, నువ్వు నువ్వు అయ్యబట్టి బాబా రామ
రామ రామ
నాకు ఎంత పని వచ్చినాదే పార్వతమ్మ.
ఆ శరీరం వంకర తోలుకుపోతాడు.
ఏమే పార్వతీదేవి ఎల్లు ఏబట్టి గంగదేవిని బదిలాడే కాలం వచ్చిందని భగవంతుడు లోకాల శంకరుడే. అయ్యో అయ్యయ్యో బామారాయ్ ఓ బామా గంగమ్మ, ఓ బామా గంగమ్మ, ఏ చెప్పేదా మాటలు ఓ బామా గంగదేవి, మీ అక్క పార్వతీదేవి నా దగ్గరికి వచ్చి మూలము తోడి మూడు వస్తువులు ఎత్తనన్నది.
ఏమైంది?
మరి గప్ప ఉంటది గౌతము, పురుగు ఉంటది పుష్పము, శీలలేని పత్రులు ఎత్తన్నదమ్మా.
పంట పెట్టినట్టు వస్తుంది.
ఆ తెత్తన్న మీ అక్క నాదా నీ కరుణ కటాక్షం దయ ఉంటే తెత్తన్న మాట పలకలేదు. నాతో పట్టు మందం కట్టుకొని ఒక్క బిందె ఏడు బిందెలు తీసుకొచ్చి ఎత్తి పారవస్తే నీ శివలింగం నువ్వు కొట్టుకపోవాలి, నువ్వు కొట్టుకపోవాలన్నది. ఇప్పుడు నా లింగం శివలింగమే, నా లింగం కొట్టుకపోతే నువ్వు.
నీ లింగం శివలింగమా? మరి నీ లింగమా?
అయితే మరి నీ దగ్గర నీళ్ళ గురించి వస్తుంది, నువ్వు నీ అక్కకు నీళ్ళు ఇయ్యద్దు, నీళ్ళు ఇయ్యద్దు అంతే.
ఓహో గంతేనా నువ్వు చెప్పేది గింతేనా?
గింతే
ఓ నేను ఎంత పెద్ద ముచ్చట్లు అనుకున్నా.
అంటే ఇది పెద్దది కదా.
అయితే మా అక్క పార్వతి నా దగ్గరికి వస్తుంది. మా అక్క పార్వతి వచ్చే వరకల్లా మా అక్క రాక ముందుకే అయ్యయ్యో నే నాదుడా, అయ్యయ్యో నే నాదుడా, నాలా రంగామయ్యరా, అక్క పార్వతిరా, కప్ప ముట్టని గౌతమో, కప్ప ముట్టని గౌతం కావన్నా అని నా దగ్గరికి జాలారి బిందె పట్టుకోరత్తుందంటి అయ్యా.
అవును
నేను అక్క కంటే ముందరా, అక్క కంటే ముందుగా జాలారి బిందె నీళ్లు పోసుకొని అక్కకి ఎదురుగా పోతానయ్యా.
అమ్మా
ఇక నేను ఏ కుక్క కరిచిందా?
పర్వాలేదు, నువ్వు ఇస్తాను కన్నా నువ్వు ఇస్తాను కన్నా పానం
తొండ కోకిందా? కుందెలక ముద్దించుకుందా? కంట కప్పుతో వచ్చిందా?
గట్ల కాదే ఇయ్య ఆగు అన్నట్టు.
మరి ఏమైంది? అగ్గ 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 అగ్గ
అయితే మీ అక్కకు నీళ్ళు ఇస్తావు,
ఏమైంది చెప్పు. లేదా ఇయ్యద్దామా?
ఇస్తారావా?
ఈ లొల్లి చల్లగా ఉందా? ఇది ఉడవద్దాం కదా లొల్లిగా. మా అక్క కదా ఎంత లేదు లేదన్నా ఆడోళ్ళం ఆడోళ్ళం ఒక్కటి. మీ మొగళ్ళ మాటలు ఎవరు పట్టుకుంటారు?
మీ అక్క మాట
తాగినప్పుడు ఒకటి మాట్లాడుతూ, తాగినప్పుడు ఒకటి మాట్లాడుతారు మీ మొగోళ్ళు.
ఏ
అవసరం లేదు, ఎంత లేదన్నా మా అక్క పార్వతి నేను ఇద్దరం ఒకటి, నేను ఇస్తా నీళ్ళు.
పిచ్చిదానా, ఇస్తా సరే ఇస్తావు, కానీ ఒక ఆనాడు దినం మర్చిపోయినావా?
ఏంది
ఆనాడు నిన్ను వేసుకొని వచ్చినాడు మీ అక్క నిన్నేమన్నది? నీసుదానా, కౌసుదానా, పరకలమ్మిందానా, నీసు కౌ చేపలమ్మిందానా, ఓ బెస్తదానా, ఏడ పుట్టినవే, ఏడ పెరిగినవే, నా మొగనికి ఎందుకు వచ్చేవాడు, ఎన్ని తిట్టింది, చంపిన వయ్యారు ఎందుకు వచ్చేవని చెప్పి ఎన్నిసార్లు తిట్టింది. అవి ఆదికి లేదా పిచ్చిదానా, నా సుఖమైతే నీళ్ళేం బయలుపడి వస్తున్నావు.
పో పడుకు సాగుపో.
ఇప్పుడు
ఇస్తావా అన్నదా?
నిజంగానే అన్నది. పరకలు తిన్నాదానా పాడు నాది సౌదియా, పరకలు తిన్నాదానా పాడు నాది సౌదియా, జల్లలు తిన్నాదానా జట్ట నాది సౌదియా, ఇది నీ సుకూలా ఉన్నది కౌసు పూలా ఉన్నది, కుప్ప మీద వచ్చిన సౌది నువ్వు అన్నది నా యొక్క పార్వతి. అయ్యో నాదా ప్రాణనాదా ఓ నాదా, అయ్యా అప్పుడన్న మాటలయ్యా ఓ నాదా, అప్పుడన్న మాటలు నాదా, మాని పేర గుండె మీద మల్ల కారప్పడు వచ్చి మాన పేర ముచ్చట్లు నువ్వు మల్ల నా కాలి ఎత్తివయ్యా.
రేషన్ వస్తున్నాయి గింతరా నీకు?
ఒకవేళ నా అక్క మీద ప్రేమ కొద్ది మొదగాలు నీళ్లు కొంట పోతే ఎంత మోసమవునో. అది అమ్మవారు గంగమ్మ గంగమ్మరా, అయ్య అమ్మవారు గంగమ్మ గంగమ్మరా, తల్లి గంగదేవి.
ఏ
గానాడు లోకాల శంకరుడు మారిపోయిన ముచ్చట్లు ఆ తల్లి శంకుబైలు పట్నంకే తోలికొచ్చినాడు. ఎన్నెన్ని మాటలు అన్నదో ఆ మాటలన్నీ చెప్పవరకల్లా గంగదేవి ఆరు మంటలు వండుతున్నది, పోరు మంటలు వండుతున్నది. వసే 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 అక్క పార్వతి అవి
ఏ
ఇవాళ అవసరం ఉండపటికే నా దగ్గరికి అత్తివాయ అక్క పార్వతమ్మ. ఇన్ని రోజుల కోరి నా చెల్లె ఎట్లున్నది, నా చెల్లె దగ్గర పోతానే ఒక్కనాడు నా మీద నీకు ఆలోచన రాకపాయే అని గానాడు గంగదేవి గోడ బండారు పెట్టింది, పిడికడు యాపాకు పట్టి అది గంగ లోపల గంగ లోపల వరకల్లా గానాడు చూసిన నాయన ఊటలీళ్ళన్ని కిందికి అవుతున్నాయి, ఉసుకా దెబ్బలన్నీ మీదికి అవుతున్నాయమ్మా. చిన్న చిన్న మడుగులల్లా, చిన్న చిన్న చెల్లెల్లల్లా, వాగులల్లా, వంకల్లల్లా ఏనాడు పురుగులు చెల్లెల్ల కలకుల కుల కలక వారుతున్నాయమ్మా. అక్కడయ పార్వతి పార్వతి అక్క పార్వతీదేవి, ఇక నా దగ్గరకు వచ్చి నన్ను ఎంత బదిలాన్ని గాని అక్క నీకు లిల్లియనన్నది గంగా.
హరి గంగాదేవిరా వెళ్ళిపోతాది, గంగాదేవిరా వెళ్ళిపోతాది,
గంగాదేవిరా వెళ్ళిపోతాది.
అమ్మవారు గంగాదేవిరా.
గంగాదేవిరా.
గంగాదేవి వెళ్ళిపోతుంటే కానాడు రాయి పూసనాల రంభ పార్వతీదేవి పార్వతమ్మ హరి దక్షగోయిని బిడ్డ ఉండాలా దయగల్లారా పార్వతమ్మరా.
పర్వతమ్మారా
దక్షగోయిని బిడ్డ దయగల్ల పార్వతమ్మ ఎందరు సత్యం తప్పినా నా చెల్ల సత్యం తప్పదనుకోని అది గంగల్ల గట్ట ఉంది ఓ దేవుడా.
గంగల్ల కట్ట ఉంది ఓ దేవుడా,
ఏడేడు గంగల్లా నారాయణ,
ఏడేడు గంగల్లా నారాయణ,
అయ్యో గంగల్ల ఒడ్డు కూర ఓ దేవుడా.
గంగల్ల పోత ఉంది నారాయణ,
అది పార్వతి పోత ఉంది రామరామో.
పార్వతి పోత ఉంది నారాయణ,
అయ్యో చెల్ల గంగమ్మ రావే గంగమ్మరా,
చెల్లె గంగమ్మ రావే గంగమ్మరా,
నువ్వు ఎక్కడా ఉన్నావమ్మా నా చెల్లెలా.
ఎక్కడాన ఉన్నావమ్మా నా చెల్లెలా,
ఓ చెల్లె గంగమ్మ గంగమ్మరా.
ఓ చెల్లె గంగమ్మ గంగమ్మరా,
అది గంగ ఒడ్డుకొచ్చినది పార్వతి.
గంగ ఒడ్లకు వచ్చినది పార్వతి.
గంగ ఒడ్డుకొచ్చింది అమ్మవారు పార్వతీదేవి అవ్వలాల. గంగ ఒడ్డుకొచ్చి నాలుగు దిక్కుల పన్నెండు పక్కల్ల పారదొస్తుంది పార్వతమ్మ. అది ఎక్కడ చూసినారా ఓ దేవుడా,
ఎక్కడ ఉంటేరా ఓ దేవుడా,
ఇక ఊటలిల్లు లేకపాయే నారాయణ.
ఊడలీళ్ళు లేకపాయే నారాయణ.
ఊటలిల్లు లేవు, ఉసుక దెబ్బలు కనబడుతున్నాయే ఓ. అది దాని మీద పడ్డదిరా పార్వతి.
పార్వతి
అయ్యవాది నారాయణుడా నారాయణ,
నారాయణ,
నాది లక్ష నాగదీప నాగదీప.
నాగదీప నాగదీప,
అయ్యా నాయమైన శంభుదేవా శంభుదేవా.
అయ్య నా ఎవరి శంభుదేవా శంభుదేవా,
అయ్యా శంభుని కుమార రారా వర కుమారా,
శంభుని కుమార రారా వర కుమారా,
నేను వారిదాన్నాయి పుట్టి ఓ దేవుడా,
నేను వాడి నాయి పుట్టి ఓ దేవుడా,
నేను అవతారం ఎత్తుకొని నారాయణ
నేను అవతారం ఎత్తుకొని ఓ దేవుడా,
అమరాల నేనేమో పేరు కత్తాన్ని అంటుంది పార్వతి. అయ్యో చెల్ల గంగమ్మ రావే గంగమ్మరా,
చెల్లె గంగమ్మరా గంగమ్మరా,
ఓ చెల్లలా ఓ చెల్లలా గంగమ్మ, ఎందరూ సత్యము తప్పిన చెల్లె, నువ్వు సత్యము తప్పవనుకున్నరా చెల్లెలా, తోడబుట్టిన చెల్లెవాని చెల్లె ఆశపడి నీ దగ్గరికి వచ్చినే గంగమ్మ, నీ దగ్గరికి వచ్చినందుకు చెల్లెలా ఎల్ల ఊటలీలల్లి కిందికైన ఉసుక దెబ్బల మీదికైతే గంగమ్మ, నువ్వు ఎక్కడ ఉన్నవురా ఓ నాయనా,
ఎక్కడా ఉన్నవురా ఓ నాయనా,
అయ్యా నాయనా జంగమయ్యా జంగమయ్యా,
నాయనా తంగవయ్యా తంగవయ్యా,
ఏమిడమ్మ కన్న తల్లి ఓ నాయనా
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయనా.
అని అమ్మవారు ఆ తల్లి పార్వతీదేవి ఏడేడు గంగల్ల కాడ కలకల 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 కన్నీరు తీస్తుంది.
అయ్యో
ఆ తల్లి పార్వతమ్మ కన్నీరు ఎత్తుంది గాని తల్లి నాది ఎత్తుంది, తండ్రి నాది ఎత్తుంది
అయ్యో
అని చేసుకున్న భర్తను మాత్రం అది ఎత్తలేదు పార్వతీదేవి.
ఏ
గగనాల మీద లోకాల శంకరుడు కళ్ళ చూస్తుండు, బామా పార్వతమ్మ నీకు గింత అహంకారం ఆయ, నీకు గింత పోకడాయ బామా పార్వతీదేవి. అయ్యనాది ఎత్తున్నావు, అవ్వనాది ఎత్తున్నావు గాని నన్నాది ఎత్తలేవు. నన్ను నువ్వు ఆది చేసేదాకా ఆ మూడు వస్తువులు నీకు దొరకనీయలే పార్వతమ్మ అని శంకరుడు కిలకిల కిలకిల నవ్వుతున్నాడు. గప్పుడు పార్వతీదేవి ఏమనుకుంది?